మీడియా నిధులందరికీ కూడా స్వాగత నమస్కారం తెలియస్తూ ఈరోజు మన మధ్యలో ఉన్నవారు ఈ మీడియా సమావేశం తీసుకున్నవారు భారతీయ జనతా పార్టీ జిల్లా నగర్ భారత జనతా పార్టీ సీనియర్ నాయకులు సభ్యత నమోదు జిల్లా కన్వీనర్ భూపాల శివరాజు గారు అదేవిధంగా అటుపక్కన పెద్దలు ఇద్దరు పార్లమెంటు కన్వీనరు గజబోపండ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పొదంక లక్ష్మీ గారు జిల్లా అధికార ప్రతినిధి సంతోష్ గారు అదేవిధంగా అసెంబ్లీ పెద్దగా సీనియర్ నాయకులు నచ్చ సుదర్శన్ గారు నా పేరు రాజు జిల్లా ప్రధాన కార్యదర్శి నా పక్కన భద్ర కిషన్ గారు కార్యాలయ కార్యదర్శి నాగేశ్వర్ గారు జిల్లా కార్యదర్శి అదేవిధంగా సవిత గారు జిల్లా సభ్యత్వ నమోదు జిల్లాకు కవిడంగా అదేవిధంగా వెనుకలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు కూడా స్వాగత నమస్కారం రెండు సిద్ధాంతాల మీద భారతీయ జనతా పార్టీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఈ పార్టీని ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో జనసంఖ్య సందర్భంలో వారు అన్నది ఏంటి అంటే అఖండ భారతం దేశమంతా ఒక తాటి మీద ఉంటేనే మనందరం బాగుంటామని చెప్పి వారు ప్రారంభించి జనసంఘ నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది ఇక రెండో సిద్ధాంతం ఒకటేమో దేశమంతా కలిసి ఉండాలి రెండోది ఏంటి అంటే అంత్యోదయ అంత్యోదయం ఏంటంటే చిట్ట చివరి వ్యక్తి వరకు న్యాయం జరగాలని అనగాలిన వర్గాలు భారతదేశము విభిన్న సంస్కృతులు విభిన్న జాతులు విభిన్న కులాలతో కూడిన ఒక మహా ఇది కాబట్టి అందులో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా న్యాయం అందాలని చెప్పి కోరిన వ్యక్తి రెండవ వ్యక్తి దీన్ దయా గారు ఈరోజు రేపు దీన్ దయాల్ గారి జయంతి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా యావత్తు భారతీయ జనతా పార్టీ ఈ ఇరవై ఐదో తారీఖు నాడు పెద్ద ఎత్తున వారి యొక్క సిద్ధాంతాన్ని తీసుకునే విధంగా అన్ని వర్గాలను కలుపుకునే విధంగా మెంబర్షిప్ డ్రైవ్ అనేది రేపటి రోజు మెగా మెంబర్షిప్ డ్రైవ్ కింద పెడుతూ ఈరోజు రేపు రెండు రోజులు యావత్తు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడితో మొదలుకొని కార్యకర్త వరకు ప్రతి బూత్లో ఉండే కార్యకర్త పన్నా ప్రముఖు బూత్ కమిటీ సభ్యుడు బూత్ అధ్యక్షుడు శక్తి కేంద్రం ఇన్ఛార్జు సహశక్తి కేంద్రం ఇన్ఛార్జు మండల పదాధికారులు మండల మోర్చా పదాధికారులు అలాగే జిల్లా పదాధికారులు జిల్లా మోర్చా పదాధికారులు రాష్ట్రము జాతీయ పార్టీ ప్రతి నాయకుడు ఇవ్వల్ల రేపు ఈ నలభై ఎనిమిది గంటలలో ప్రతి బూత్లో వంద మంది భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు చేర్చే విధంగా జాతీయ పార్టీ టార్గెట్ ఇవ్వడం జరిగింది నేను మీడియా ముఖంగా యావత్తు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అభిమానులకు విజ్ఞప్తి చేస్తున్నాను రేపు ఈ వల్ల రేపు ఈ రెండు రోజుల మహా యజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి బూత్లో ఈ యొక్క వంద మందిని ఈ రెండు రోజులలో పూర్తి చేసి సభ్యత పూర్తి చేసే విధంగా చెప్పడం జరిగింది ఇవ్వలంటి వరకు కూడా ఈ జిల్లాలో మొన్న మన పదో తారీఖు నాడు ప్రారంభోత్సవం చేసుకున్న సందర్భంలో వినాయక ఉత్సవాలు ఉన్న సందర్భంగా కూడా నవరాత్రులు ఉన్న వినాయక నవరాత్రులు ఉన్న సందర్భంగా కూడా మన జిల్లాలో అర్బన్ నియోజకవర్గం అందరికన్నా ముందుంది దాని తర్వాత రూరల్ ఉంది ఆర్మూర్ బోధన్ బాల్కొండ ఈ నియోజకవర్గాలు వారిగా ఉన్నాయి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నవాళ్ళు గౌరవ పార్లమెంట్ సభ్యులు మీ అందరి టార్గెట్ ప్రతి ఒక్క కార్యకర్త టార్గెట్ వద్ద మందిని భారతీయ జనతా పార్టీ ఏవైతే రెండు సిద్ధాంతాల మీద భారతీయ జనతా పార్టీ పునాది ఉందో ఆ రెండు సిద్ధాంతాలు ఒకటి ఈ దేశం అఖండంగా ఉండాలి సురక్షితంగా ఉండాలి రెండోది చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా న్యాయం జరగాలని చెప్పి భారతీయ సిద్ధాంతాల్లో రెండో సిద్ధాంతకు మూలకారుడైన దీన్ దయా గారి జయంతి సందర్భంగా నూట ఎన్నిక చేసే సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేసుకుంటూ ఇందులో ఎవరికి కూడా ప్రతి ఒక్కరు కూడా డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ అనే మిస్డ్ కాల్ ఇచ్చి దాన్ని ఫుల్ఫిల్ ఆసి విజ్ఞప్తి చేస్తున్నాను చాలామంది ఇప్పటికే ఆరు లక్షల యాభై నాలుగు వేలు నిన్నటికి ఈ రాష్ట్రంలో అయితే మన జిల్లాలో యాభై వేల మీద దాన్ని ముప్పై జిల్లాలో చూసుకుంటే మన జిల్లాలో చాలా మంచి మెంబర్షిప్ నడుస్తుంది కానీ చాలామంది మెంబర్షిప్ కాల్ ఇచ్చేసి వదిలేస్తుందని చెప్పి రాష్ట్ర పార్టీకి వచ్చింది వదిలితే అతను మెంబర్ అవుతాడు తప్ప అతని డీటెయిల్స్ ఏ మండలము ఏ గ్రామము ఏ నియోజకవర్గం అని చెప్పి ఏ జిల్లా అని చెప్పి కౌంటర్ రాదు కాబట్టి దయచేసి ఆ దీ మీద డీటెయిల్స్ కూడా నింపాల్సి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క మెంబర్షిప్ మెగా మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఉండాలని తెలియజేసుకుంటూ రేపు జయంతి ఉత్సవాలు కూడా నూట ఎనిమిదవ జయంతిని పెద్ద ఎత్తున అన్ని మూతులలో నిర్వహించాల్సిందిగా పార్టీ శ్రేణులకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు ఎందుకంటే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు వారు ఎలా చనిపోయారు ఇప్పటికి కూడా మిస్ట్రీ ఉంది ఆ రోజు ఇవాళ కశ్మీర్ మనలో ఉందంటే దానికి క్ష్యామాకాష్ ముఖర్జీ గారే ముఖ్య కారణం అలాగే ఈరోజు పెన్షన్లు వస్తున్నా లేకపోతే ఎవరికన్నా పేదలకు బియ్యం వస్తుందా గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తుందంటే దీనికి కారణం దీని దాని ఎందుకంటే సమాజంలో అణగారిన వర్గాలను వీరికి తీసుకురావాలని ఏకైక లక్ష్యంతో పనిచేశారు ఇద్దరు కాబట్టి ఈ ఇద్దరి యొక్క మూల స్థిరాే భారతీయ జనతా పార్టీ పునాదులు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి విజ్ఞప్తి చేసుకుంటూ ఇవాళ జాతీయ స్థాయిలో జిల్లా స్థాయిలో అన్ని దగ్గర కూడా పత్రికా విలేకర సమావేశాలు పెట్టి కార్యక్రమం పిలిపివ్వడం జరుగుతుంది అన్ని జిల్లాల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది దాంట్లో భాగంగా పంపించాం ఇవాళ రెండోది కూడా ఈ కార్యక్రమం అయిన ఈ జిల్లాలో మొన్న వర్షాలకు విపరీతంగా డ్యామేజెస్ జరిగినాయి ఇప్పటి వరకు కూడా జిల్లాలో అసలు ఈ జిల్లాలో యంత్రాంగం అంటే కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉన్నారా లేదా కాని పరిస్థితిలో ఉంది ఏం డ్యామేజెస్ అయినాయి కూలిపోయిన ఇళ్ళ గురించి ఇంకా ఫోన్ చేస్తున్నారు మాకు అంటే యంత్రాంగం ఎంత నిర్లక్ష్యం వహిస్తుందంటే మొన్న వర్షాలకు ఎక్కడన్నా ఊర్లలో ఇల్లు కూలిపోతే అడిగితే ఎంఆర్ఓలకు అడిగితే సార్ టైం అయిపోయింది సార్ అప్పుడే ఇయ్యాలి ఇల్లు కూలిపోయిందని చెప్పాల్సిన బాధ్యత ఆ మండలం ఉన్న అధికారులకు రెవెన్యూ వాళ్ళకు సెక్రటరీలకు ఉంటుంది ఆ గ్రామంలో ఉన్నది ఇప్పుడు ప్రజలు వస్తే టైం అయిపోయింది రెండోది రోడ్లైతే అద్వాన పరిస్థితుల్లో ఉన్నాయి గడుకోలు దగ్గర బైపాస్ ఒకటి బైపాస్ కొడుకోకపోతే ఆ చెడ్డా మీద నడుస్తుంటే గత పది రోజుల నుంచి ఇరవై మంది కాళీ దగ్గర కొట్టుకున్నారు గడుకోలు గ్రామంలో నిన్న రాత్రి కూడా ముగ్గురు నలుగురు పడ్డారు అంటే ప్రతి రకంగా ఉంది కానీ వాళ్ళేమో ఇంకా ఉత్సవాలు ఇంకా వాళ్ళే కాంగ్రెస్ పార్టీకి ఇంకా మేము ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఏమా వాళ్ళ పోస్టులకు వాళ్ళ పరిస్థితి తప్ప ఇంకా డౌట్ ఉన్నట్టుంది నేను ఇప్పుడు కూడా జిల్లా యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా మొన్న వర్షాలకు నష్టపోయింది రైతు రుణమాఫీలో ఇలా ఆరుమూరు ప్రాంతాల రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది ఇవాళ కూడా రాజకీయ పార్టీగా ప్రజలకు ఏదైనా రైతులకు సంపదం ఉండాలని చెప్పి మేము ఈ రోజు రాజకీయం చేస్తలేము కానీ రైతు రుణమాఫీలో ఈ జిల్లాలో జరిగినంత అన్యాయం ఇంకా వేరే ఏ జిల్లాలో జరగలేదు ఇవాళ రేంజల్ ఏరియా పోయినా లేకపోతే ఆలూరు ఏరియాలో పోయినా లేకపోతే సిరికొండ ఏరియా పోయినా వేల మంది మన బోర్గం ఏరియాలో రైతులు ఇవాళ నేను ముందు పోయి బోర్గంలో ఆగి ఉంటే వేరే సందర్భంలో వ్యక్తి వ్యక్తిని కలుస్తున్న సందర్భంలో రైతులు వచ్చి అడుగుతున్నారు సార్ మాకు రుణమాఫీ రాలేదు ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు నేను ఇవాళ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలను లేదు ప్రభుత్వం మాదని చెప్పి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా తిరుగుతున్నదాను ప్రభుత్వ సహాదారుల పేరు మీద అధికారం నడిపిస్తున్న కాంగ్రెస్ నాయకులను అడగదలుచుకున్నాను అయ్యా మీరు నిజంగా కూడా ఈ ఇందూరు జిల్లాకి ఏమైనా వేయాలనుకుంటున్నారా రైతు రుణమాఫీలో వేలు వర్షాలు పడ్డ దగ్గర ఎవరైనా బాధిత కుటుంబాలను ఆదుకునే దాంట్లో వేలు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాము ఏదైతే మొన్న వర్షాల పడ్డ నష్టపోయిన ప్రతి ఒక్క బాధితుడికి అందే విధంగా సహాయం అందే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా యంత్రాంగాన్ని కోరుతున్నాం దాంతోపాటు ఎవరైతే రైతు రుణమాఫీ కాలేదో రుణమాఫీ కాని రైతులు ఈ జిల్లాలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతు పట్టాదారు పాస్బుక్లో ఉన్నట్టే లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే వారిలో కేవలం ఎనభై ఐదు వేల మందికే రుణమాఫీ జరగడం జరిగింది అది కూడా ఆ ఎనభై ఐదు వేల మందిలో వాళ్ళ దాంట్లో చాలా రకాల రుణమాఫీలో చాలా రకాల అవకతవకలు జరగడం జరిగింది కాబట్టి ఇవాళ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని ఈ రైతు రుణమాఫీ మీద ఈ జిల్లాలో జరిగిన దాని మీద రెండు మీద కూడా మీరు చర్యలు చెప్పండి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది మొన్న వరదలు వస్తున్నప్పుడు ఎంత సహాయం కావాలంటే అంత సహాయం ఇస్తామని చెప్పింది డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులు పదమూడు వందల కోట్లు ఉపయోగించుకోమన్నది రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది కేసీఆర్ గారు దాన్ని డైవర్డ్ చేసిందని చెప్తారు టిఆర్ఎస్ ఆరు నెలల కదా తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి ఇంకా గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసినందుకు వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణ చేసుకుని వీళ్ళు వాళ్ళ మీద ఆరోపణ చేసుకునే ఒకే లక్ష్యం పెట్టుకొని పని చేస్తున్నారు తప్ప వేరేది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ రైతాంగాన్ని వరద బాని ఏదైతే అకాల వర్షాలతో వచ్చిన బాధితులు ఇద్దరిని ఆదుకోవాల్సిందిగా బీజేపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది ధన్యవాదాలన్న